హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ ఈవినింగ్ స్నాక్ అండి, మిక్స్డ్ veg cutlet. ఇవి చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా veg cutlets కోసమని మనకి బ్రెడ్ క్రమ్ అవసరం అండి. బ్రెడ్ క్రమ్ బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, కానీ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్ చూద్దామండి ఎలా తయారు చేసుకోవాలో. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకుని కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇవి కొద్దిగా ఆరిపోయిన తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పెనం పెట్టుకుని ఇవి వేడి చేసుకోవాలండి. ఇవి వేడి అయిపోయిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పౌడర్ చేసుకోవద్దండి, కోర్స్గా చేసుకోండి. ఇలా కోర్స్గా చేసుకోవడం వల్ల cutlets క్రిస్పీగా వస్తాయండి. ఈ బ్రెడ్ క్రమ్ కట్లెట్స్ని బైండ్ కూడా చేస్తుంది, అలాగే క్రిస్పీనెస్ కూడా వస్తుందండి దీనివల్ల. ఇప్పుడు మనం veg cutlets తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో నేను 2 పొటాటోస్ తీసుకున్నా అండి. నేను గ్రేట్ చేసుకున్నా, మీరు గ్రేట్ చేసుకోవచ్చు, లేకపోతే మ్యాష్ చేసుకోవచ్చు. అందులోనే ఒక క్యారెట్ తురుముకుని వేసుకోవాలి. ఉడికించుకున్న 2 స్పూన్ల బఠానీలు, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, ఉడికించుకుని కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అల్లం తురుముకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ నిమ్మరసం, హాఫ్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల బ్రెడ్ క్రమ్ వేసుకోవాలండి. ఇది చూసుకుని వేసుకోండి. ఒకవేళ మీకు మిక్చర్ పలసగా ఉందనుకోండి, cutlets చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటే కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా 2-3 టేబుల్ స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మన కట్లెట్స్ని బైండ్ చేస్తుందండి. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. veg cutlets అంటే మనం వెజిటేబుల్స్ ఇవే వేసుకోవాలని కంపల్సరీ కాదండి, ఏవైనా వేసుకోవచ్చు. తర్వాత మనం cutlets చేసుకోవాలండి, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా పలసగా కూడా ఉండదు, బాగా గట్టిగా కూడా ఉండదు, ఇలా సెమీ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న cutlets ఒక్కొక్కటి తీసుకుని ఫస్ట్ మైదా బ్యాటర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్తో కోట్ చేసుకుని అన్నీ ఇలా రెడీ పెట్టుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా కాగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క cutlet వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేయండి, గట్టిపడతాయండి అవి. తర్వాత రెండు సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత తీసేయాలి. ఇంతే అండి. సెకండ్ బ్యాచ్ కూడా సేమ్ ప్రాసెస్. ఇంతే అండి, సింపుల్ veg cutlets రెడీ అయిపోయినాయి. వేడివేడిగా టమాటో సాస్లో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఇది పర్ఫెక్ట్ టీ టైం స్నాక్ అండి. బయట కొనుక్కోకుండా మనమే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.